నేను
వాళ్ళు వెళ్ళారు బుక్కెలపాడు చేసి.
నేను నేను
నువ్వా? ఈసారి వెళ్దాంలే మనం. ఏం తల్లి వర్క్ చేసుకుంటున్నాను.
వర్క్ వర్క్
ఆ? ఆ, నాయనమ్మని జేజిని బస్ ఎక్కించి వచ్చా. మరి నువ్వు వాళ్ళని కొడుతున్నావుగా.
కొట్టను ఒక్కసారి కొట్టను
ఆ? కొడత నాయనమ్మని కొడుతున్నావుగా.
కొట్టను
కొట్టవా? మరి ఎందుకు కొట్టావు మొన్న? కొట్టావుగా నువ్వు.
కొట్టను.
ఆ?
తీసుకుని రావమ్మ,
ఆ? ఎవరిని
నాన్న తీసుకున్నా.
ఎవరిని తీసుకొని రా? ఏ తల్లి?
మొన్న ఒకటి మొన్న
ఆ? ఎవరిని తీసుకొని రావాలి?
మొన్న ఇది నాన్న తీసుకుందా.
ఆ? నేను వర్క్ చేసుకోవాలి, నేను ఎట్లా వెళ్తాను ఇప్పుడు? నాకు కుదరదు.
బండి బండి బస్సులో రా,
ఆ? బండి బండి వేసుకొని తీసుకురమ్మంటావా?
బండి తీసుకుందా.
లేదు
డోర్ చేస్తే బాగుంటుంది.
లేదు, బస్సు ఎక్కి వెళ్ళిపోయారు వాళ్ళు,
నేను
నువ్వు లేదు. ఆ?
వెళ్తా
మరి నాయనమ్మకి ఎందుకు కొడుతున్నావు? చెప్పిన మాట వింటావా మరి?
చెప్పుతూ పడింది
ఆ?
పడింది.
వింటావా? ఆ?
నాన్న తీసుకోరా,
ఎందుకు నాయనమ్మ ఎందుకు? ఎందుకు తల్లి నాయనమ్మ?
తీసుకుండి బండి నడిపి బండి నడిపి తీసుకుంటా.
ఆ? బండి నడిపి తీసుకొని వచ్చానా? వద్దులే తల్లి, ఎందుకు నాయనమ్మ?
కావాలి.
ఎందుకు నాయనమ్మ అవసరం లేదు మనకి, వెళ్ళిపోండి. నాయనమ్మ జేజి మనకు అవసరం లేదు, వద్దు మనకి నాయనమ్మ జేజి వద్దు. ఎందుకు వద్దు తల్లి వాళ్ళు, అందుకే పంపించేశా, అందుకే పంపించాను. వద్దులే వాళ్ళు మనకి. ఎందుకని
తోండి మొన్న తోండి
ఫోన్ చేశానా? ఎవరికి?
నాన్న తోండి.
నాయనమ్మ ఫోన్ చేశానా? ఓయ్ కదిలి మాక, కదిలి కూడా తల్లి. ఫోన్ చేసి ఏం చెప్పాను? ఏం చెప్పాను? చేసి ఫోను ఏం చెప్పాను?
చెప్పు.
ఏం చెప్పాను చెప్పు, ఏం చెప్పు తల్లి, ఏం చెప్పాను? నాయనమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్పానా? వెనక్కి రమ్మని చెప్పానా? చె
రావన్నీ కుదా రావన్నీ ఒత్తిడి ఒత్తిడి.
నేనున్నాగా తల్లి, నేనున్నా, అమ్మున్నాదిగా, నేనున్నా అమ్మున్నావు కదా. నాయనమ్మ వద్దులే, నాయనమ్మ వద్దు. రైట్.